గత కొంతకాలంగా కొన్ని క్రైమ్ వార్తలు విస్తుగొలుపుతూ ఉన్నాయి, విస్మయాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఇలా కూడా ఉంటారా మనుషులు, ఇంత దారుణంగా వ్యవహరిస్తారా, అసలు బంధాలకు కూడా విలువ లేకుండా ఉంటుందా అని. పెళ్ళయి హనీమూన్కి తీసుకువెళ్ళి ఒక ఆవిడ భర్తని చంపేసింది, లేదా ఒక ప్రియుడు ప్రియురాల్ని చంపడం, సూట్ కేసుల్లో పెట్టడం, ఫ్రిడ్జుల్లో పెట్టడం, ఉడికించి తినడం ఇత్యాదివన్నీ, ఇలాంటి ఎన్నో కేసులు ప్రతిరోజు చూస్తూ ఉన్నాం. అలాగే ఇప్పుడిప్పుడే మరొక వార్త, అది ప్రకాశం జిల్లా లింగోజీపల్లిలో ఒక బాలుడు అదృశ్యమయ్యాడు. కాకపోతే శవమై తేలాడు. అంగన్వాడీకి వెళ్ళి పొలంలో శవమై తేలాడు. విచారణ జరుగుతోంది. ఇవే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో మరికొన్ని విస్తుగొలిపేటటువంటి వార్తలు. జగిత్యాల్లో జరిగినటువంటి దారుణం చూశాం కదా. అక్కా చెల్లెళ్ళ మధ్య ఒక ఘర్షణపూరిత వాతావరణంతో ఈగోస్ క్లాష్ అయ్యి అక్క కూతుర్ని, అంటే తన కూతురుతో సమానం పిన్ని వరస, ఈ పిన్ని ఆ చిన్నారిని గొంతు కోసి చంపేసింది కట్టర్తో. మళ్ళీ అందరితో పాటు కూర్చొని ఏడుస్తూ ఉంది. ఆ విజువల్స్ చూసి షాక్ అయ్యా. అంటే ఒక మనిషి తాలూకా ప్రవర్తన ఎంత దుర్మార్గమైనటువంటి స్థాయికి చేరుకుంటూ ఉంది, ఇలా ఎందుకు మారుతూ ఉన్నారు. అలాగే ఆ జగిత్యాల కేసులో ఆ నిందితురాలు ఎవరైతే ఉన్నారో, ఆ హంతకురాలు ఎవరైతే ఉన్నారో, ఆవిడ బెట్టింగ్లు గట్రా ఆడి సుమారుగా 25 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి నష్టాన్ని చేకూర్చింది. దీంతో వాళ్ళు వీళ్ళు నాలుగు మాటలు అంటారు, మరి చేసేది ఏదో పని అయినప్పుడు అది తట్టుకోలేక నిరంతరం అక్కనే పొగుడుతూ ఉన్నారు, నన్ను పొగడట్లేదు అని దాని కళ్ళల్లో బాధ చూడాలని చెప్పేసి అలాగే చంపేసి దుబాయ్ పారిపోవాలని ట్రై చేసిందంట. ఎంత దుర్మార్గమైన నేచర్ చూడండి. చంపేసిన తరువాత అందరితో పాటు కూర్చుని ఏడవటం. సేమ్ అటువంటి కేసే ఇప్పుడు మల్కాజ్గిరి జిల్లాలో చోటు చేసుకుంది. భర్త దగ్గరికి వెళ్ళు, మంచిగా కాపురం చేసుకో, ఆడెవరితోనో ఉంటావేంటి, సరిగ్గా ఉండు, పిల్లలు ఉన్నారు నీకు అని తండ్రి మందలించటం పదే పదే. దాన్ని తట్టుకోలేక తల్లి, కూతురు, ఆ ప్రియుడు మొత్తం కలిసి దారుణాతి దారుణంగా చంపారు. ఆ ఘటన గురించి చూద్దాం. భర్త దగ్గరికి వెళ్లాలని మందలించాడని, తన వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని ఓ వివాహిత తన తండ్రిని హత్య చేయించింది. తల్లి ప్రియుడితో కలిసి ఘాతుకానికి పాల్పడింది. ఇన్స్పెక్టర్ పరశురాం తెలిపినటువంటి విషయాలు ఇవి. ముషీరాబాద్ పరిధిలోని ముగ్గుబస్తీకి చెందిన వడ్లూరి లింగం, 45 ఏళ్లు ఉంటాయి. వడ్లూరి లింగం శారద దంపతులు. లింగం సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ ఉన్నాడు. ఈ శారద జిహెచ్ఎంసీ పారిశుద్ధ్య కార్మికురాలంట. వీరికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. కాగా ఈ నెల 6న లింగం విధులు నిర్వహించడానికి బయటకు వెళ్లి తిరిగి ఇంటికి చేరుకోలేదు. దీంతో కుటుంబ సభ్యులు సెక్యూరిటీ ఏజెన్సీని సంప్రదించగా ఆ రోజు విధులకు రాలేదని చెప్పారు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నెల 7న మధ్యాహ్నం పెద్ద కుమార్తె మనీషాకు పోలీసులు వాట్సాప్లో ఓ ఫోటో పంపించి గుర్తించాలని కోరారు. మృతుడిని తండ్రిగా గుర్తించి తల్లి శారదతో కలిసి ఘట్కేసర్ పరిధి ఏదులాబాద్ శ్రీ లక్ష్మీనారాయణ చెరువు వద్దకు వెళ్లారు. లింగం శవాన్ని చూసి బోరున విలపించారు. చంపిందే వాళ్ళు. తన భర్తను గుర్తు తెలియని వ్యక్తులు గొంతు కోసి చంపారని శారద పిఎస్లో ఫిర్యాదు చేయడం. ఈ శారద అంటే భార్య కూడా, ఆవిడకేదో వేరే సంబంధాలు ఉన్నాయని చెప్పేసి ఈయన పదే పదే అనడం అంట ఈ లింగం అనే వ్యక్తి.
దాంతో ఆవిడ కూడా చంపేయాలని ఫిక్స్ అయింది. మొత్తంగా ముగ్గురు కలిసి చంపేశారు, కేవలం అక్రమ సంబంధాల కోసం. లింగం పెద్ద కూతురు మనీషా భర్తతో విడిపోయి ఇద్దరు పిల్లలతో ఈ ఇంటి సమీపంలోనూ ఉంటుందంట. ఘనకార్యం. మహమ్మద్ జావీద్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం కొనసాగిస్తోంది. ఈ మహమ్మద్ జావీద్ గాడు అలాగే ఈవిడ మొత్తం కలిసి దీన్ని ఈ దారుణానికి ఒడిగట్టారు. చనిపోయినటువంటి వ్యక్తి లింగం కోపగించి అతనితో సంబంధం మానేయాలని హెచ్చరించాడు. భర్త దగ్గరకు కాపురానికి వెళ్ళిపోవాలని మనీషాను ఒత్తిడి చేశాడు. దీంతో కక్ష పెంచుకుంది. కక్ష పెంచుకొని మనీషా తండ్రిని అంతమొందించాలని నిర్ణయించుకుంది. దీనికి ఆమె తల్లి శారద, మహమ్మద్ జావీద్ సహకరించారు. ఈ మేరకు హత్య చేసిన తర్వాత శవాన్ని ఎక్కడ వేయాలో అని చర్చించి 15 రోజుల క్రితమే ఏదులాబాద్ చెరువును పరిశీలించి వెళ్ళారు. ఈ దుర్మార్గులందరూ కూడా రోజు వార్తలు చూస్తూ ఉంటారు కదా, ఆ వార్తలు చూసి భయపడడం లాంటివి కూడా ఉండదన్నమాట. అదిగో వాళ్ళు దొరికిపోయారు, మనం దొరికిపోకూడదు అని హత్యలు చేస్తున్నట్లుగా ఉంది కొత్త కొత్తగా. కానీ వీళ్ళు కూడా దొరికిపోతూ ఉన్నారు. అసలు దొరకకుండా హత్యలు చేస్తున్న వాళ్ళు ఎంతమందో మన చుట్టూతా. భయంకరమైనటువంటి సమాజం తయారవుతుంది, మనకు తెలియట్లా. ఆ విధంగా వీళ్ళు 15 రోజుల క్రితమే ఒక స్పాట్ కూడా డిసైడ్ చేశారు. లింగంకు కళ్ళు తాగే అలవాటు ఉండటంతో అందులో నిద్రమాత్రలు కలపాలని జావీద్ గాడు ఈ నెల 5న శారదకు ట్యాబ్లెట్లు అందించాడు. ఈ లింగం కళ్ళు తాగి పడిపోయిన వెంటనే భార్య శారద కుమార్తెకి ఆ జావీద్ గాడికి సమాచారం ఇవ్వడంతో మరికొంత వైన్ తీసుకొచ్చి అది కూడా తాగించి చేతులు కాళ్ళు కట్టేసి ఆ తర్వాత ఇంకా అది మనం చెప్పకూడదు, ఆ విధంగా హత్య చేశారనమాట. హత్య అనంతరం ముగ్గురు కూడా ఈ జావీద్ ఉండేటటువంటి ఇంటికి బైక్ మీద వెళ్ళి అటునుంచి సెకండ్ షో సినిమాకు వెళ్ళారు. ఇది హైలైట్. ఒక మనిషిని చంపేసి సెకండ్ షో సినిమాకు వెళ్ళి వచ్చి తీరిగ్గా ఏం చేద్దాం అని చెప్పేసి వేలాడదీసి ఉరి వేసినట్టుగా వేలాడదీసి, లేదు లేదు లాభం లేదు ఇంకా శవాన్ని గల్లంత చేద్దామని చెప్పి గొంతు కూడా కోసారంటే అనుమానంతో ఇంకా బతుకున్నాడేమో అని, ఇలా ఇన్ని రకాలైనటువంటి వికృత చర్యలకు పాల్పడి ఒక క్యాబ్ బుక్ చేసుకుని ఆ క్యాబ్ డ్రైవర్ అనుమానించాడంట. కానీ కళ్ళు తాగి అపస్మారక స్థితిలో ఉన్నాడని వీళ్ళు నమ్మించారు ఈ శారద అండ్ మనీషా. దాంతో వీళ్ళు క్యాబ్లో వెళ్తున్నారు. ఆ క్యాబ్ని ఫాలో అవుతూ ఈ జావీద్ గాడు వెళ్ళారు. ఆ చెరువు దగ్గరికి రాగానే ఆ క్యాబ్ వెళ్ళిపోయింది, వీళ్ళు చెరువులో తోసేశారు. ఇది జరిగింది. ఈ మధ్యనే మరొక ఘటన కూడా మనం చూసాం. కన్న తల్లిని ఆడెవడో Instagram లో పరిచయమైన ఒక చప్రి నిబ్బాగాడి కోసం దారుణంగా చంపింది. దారుణాతి దారుణంగా. ఇన్ని ఘటనలు మన చుట్టూతా జరుగుతుండడానికి గల కారణం ఏంటి? మనం మూలాల్లోకి వెళ్ళాలి అంటే ఎన్నో ఉండొచ్చు. మన ఈ ఆలోచన విధానం మారిపోవడానికి విపరీతమైన స్వేచ్ఛ కారణం కావచ్చు, సోషల్ మీడియా మాధ్యమాలు కావచ్చు, లేదా మరేదైనా వెబ్సైట్లు కావచ్చు, వెబ్ సిరీస్లు, సీరియల్స్ కావచ్చు. మనిషికి సత్ప్రవర్తన అనేది దూరం అయిపోయిన తర్వాత సమాజం ఈ విధంగానే విచ్ఛిన్నమైపోయి శాంతియుతంగా కాకుండా హింసాయుతంగా మారిపోతుంది. ప్రతి ఒక్కరూ కూడా, అంటే మనిషికి జంతువుకి తేడా ఏంటి? అందరూ జంతువులే, కానీ మనిషికి జంతువులకి తేడా ఒకటి ఉంటుంది కదా. ఆ తేడాను కూడా లేకుండా అంతా ఒకటి, అందరూ మృగాల్లాగానే వ్యవహరించాలి అనేలాగా రోజులు తయారవుతున్నాయి. కనుక దీనికి సొల్యూషన్ కూడా ఎలా ఇవ్వాలో కూడా తెలియని పరిస్థితి.